నల్ల ఉమ్మెత్త, అదేవిధంగా తెల్ల జిల్లేడు వేరు, ఇంకా సహదేవి, ఇతర శక్తివంతమైనటువంటి మొక్కల యొక్క వేర్లు, ఇతర ఆయుర్వేద దినుసుల చూర్ణము వేసి మనం ధన ఆకర్షణ జన వశీకరణ కొరకు తాయెత్తులు తయారు చేస్తున్నాం చాలా సంవత్సరాల నుండి. వాటిలో మనం ఈ రాగితో తయారు చేసినటువంటి తాయెత్తులు, అదేవిధంగా స్వచ్ఛమైనటువంటి వెండితో చేసినటువంటి తాయెత్తులు కూడా ఇస్తున్నాము. ఈ వెండితో చేసినటువంటి తాయెత్తుల్లో మనం పాదరసం వేయడానికి, పాదరసం వేసినట్టయితే ఈ వెండి తాయెత్తును తినేస్తుంది కాబట్టి ఈ రాగి గొట్టాల్లో, చిన్న గొట్టాల్లో పాదరసం నింపి ఇతర వేర్లు, మూలికల చూర్ణము, గురువిందలు ఇవన్నీ కూడా మనం వేసి దీన్ని నింపేయడం జరుగుతుంది. నింపిన తర్వాత వెండి మూత దీంతో మనం.